సినిమా తీసినందుకు వారికి నిజంగా స్పెషల్ thanks చెప్తూ, ఇందులో మన గోరటి వెంకన్న గారి పాటలు, ఇంకోటి అన్న బాగా ఊపు జనంలో గల్లీ చిన్నది గరీబుల్ల కథ పెద్దది, ఆ పాట మామూలుగా జనంలోకి వాళ్ళ గుండెల్లోకే కాకుండా ప్రతి అణువణువులోకి చొచ్చుకుపోయిన పాట. దానితో పాటు సమానంగా ఈరోజు మళ్ళీ ఒక గరీబ్ అంటే మామూలు జీవనం సాగించే ఒక మామూలు పరిస్థితి ఏంది, వాని కష్టాలేంది, నష్టాలేంది, వాని ఆర్థిక పరిస్థితులు ఏంది, ఏ విధంగా బతుకును ఈడుస్తుండు అనే విధంగా ఆ పాటను రాసి ఈ ఆ గొప్ప పాటను కూడా మా రవణ గారికి అందించినందుకు మేమందరం కూడా గోరటి వెంకన్నకు నిజంగా హార్ట్ఫుల్ thanks చెప్తూ, ఇలాంటి పాటలు ఎందుకంటే తెలంగాణ జానపద నేపథ్యాన్ని తట్టి నిజంగా పైకి లేపిన గొప్ప మహాకవి అంటే గోరటి వెంకన్న గారు, అది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈరోజు వారి పాటలు వింటూ వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినందుకు కూడా వారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమా అందరూ చూడాలి. ఇది కుటుంబ మంచి ప్రేమ బంధాలు, సంస్కృతి, మన సాంప్రదాయం, ప్రతి పండుగ, కుటుంబం, అక్క బావ, కట్నాలు ఎన్ని ఉన్నాయంటే దాంట్లో చూ ఇందాక చూస్తూ ఉంటే నిజంగా ఈ సినిమా చాలా బాగా అనిపించింది.
ఇంకొక పాట ఉందన్న, అది సినిమా చూసిన తర్వాత చూడండి.
కాబట్టి అందరూ ఈ సినిమా చూసి అందరూ ఈ సినిమా చూసి
తెలంగాణలో సిస్టర్ సెంటిమెంట్ ఒక పాట ఉంది. సిస్టర్ వడిబియ్యం, తెలంగాణ మన సంస్కృతి వడిబియ్యం మీద ఒక పాట ఉంది.
ఈ సినిమా అందరూ చూసి మా రవీంద్రనాథ్ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.